Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Bus stand దాకా ఆగదు, దిగండి దిగండి దిగండి.
దారికి అడ్డుకట్టారే, సరే ఇటే పోను.
అలాగనే.
చెప్పరా, ఎవడ్రా నిన్ను పంపింది? చెప్పు. చెప్పను. చెప్పు, ప్రాణాలు తీస్తారు. ఎవడో నిన్ను పంపింది?
చెప్తాను.
చెప్పు, చెప్పు. పర్లేదయ్యా, చాలయ్యా.
జైలు నుంచి విడుదల చేశారా సింహాద్రి?
అవునయ్యా. ఇదేంటయ్యా, నా కళ్ళలో దుమ్ము పడితే మీ కళ్ళలోంచి నీళ్లు వస్తున్నాయి.
నా కళ్ళలో మాత్రమే నీళ్లు తిరిగాయి, కానీ నీ బతుకే కన్నీటి పాలైంది.
జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకయ్యా?
ముందా చేతులు దించు.
మీ పట్లో మాత్రం ఏ మార్పు లేదయ్యా.
కానీ నేను మారానురా, నన్ను క్షమించు. 2 వారాల నుంచి నిన్ను చూడటానికి జైలుకు కూడా రాలేదు. దానికి కారణం లేకపోలేదు. ఇంటికెళ్ళి మాట్లాడుకున్నాం.
మీరు ఇంటికి వెళ్ళండి అయ్యా, నేను ఆ అమ్మాయి గారిని చూసి వచ్చేస్తాను.
15 ఏళ్ళు జైల్లో ఉండొచ్చావు. వచ్చి రాగానే నీ కొడుకుని చూడాలని అడుగుతావు అనుకున్నాను, కానీ నా కూతుర్ని చూడాలంటున్నావంటే.
వాడిని తర్వాత వచ్చి చూస్తానయ్యా, మీరు ఇంటికి వెళ్ళండి, ఆ అమ్మాయిని చూసి వచ్చేస్తాను.
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఏమండి?
వస్తున్నా. నువ్వే పెట్టు, రోజు నువ్వేగా పెట్టేది. గౌరీ, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు ఇంకా పసిపిల్లలాగే ఉన్నావు.
అబ్బా ఉండండి, పెళ్ళిడికి ఎదిగిన పిల్లని పెట్టుకుని ఏంటండి ఈ సరసాలు? పోండి.
సారీ అండి. అయ్యో సారీ అండి, చూడలేదు.
పర్వాలేదమ్మా,
అయ్యో రక్తం! అమ్మా టెన్షన్ తీసురా రండి.
పర్వాలేదమ్మా.
నాదేనండి తప్పు.
అమ్మా, నువ్వు గౌరమ్మ కూతురువా?
అవునండి. అమ్మా టెన్షన్ తీసురామ్మా.
ఏమైంది? ఎక్కడ దెబ్బ తగిలింది?
నాకు కాదు, ఈయనకి. మంది అమ్మా. ఏంటమ్మా మంది మట్టి కింద పడేశావు?
15 ఏళ్ల క్రితం నాకు తగిలిన దెబ్బ ఇంకా మానలేదు. ఇప్పుడు తగిలిన దెబ్బకి మందేమంటావా? రావే లోపలికి. రే సుబ్బయ్య, అడ్డమైన వాళ్ళని లోపలికి పంపుతారేంట్రా? బయటికి గెంటకుండా.
సంతోషంగా ఉండండి. గోవిందయ్య, వీడు నీకు ఇప్పుడు అల్లుడయ్యాడు కదా, మళ్ళీ పనిలో చేర్చుకో.
అయ్యా, అలాగే.
అయ్యగారు అయ్యగారు, ఈసారన్న పర్మనెంట్ అయ్యగారు.
నేను ఆనందంగా ఉన్నప్పుడు అడిగావు, నువ్వు పర్మనెంటేరా.
Thanks అండి అయ్యగారు.
పెద్ద పనులు చేయటం మానేసి జాగ్రత్తగా ఉండాలి.
అయ్యా అయ్యా
రే అన్నారా, నిన్ను వంటకు ఏర్పాటు చేయమన్నాను కదా, చేసావా?
చేశానండి.
మరి ఇంకా ఇక్కడ నుంచున్నావే, వెళ్ళి ఆ పని చూడు.
అయ్యా, ఇంతకీ మన ఇంటికి ఇవాళ ఎవరు వస్తున్నారు?
నా పాత స్నేహితుడు వస్తున్నాడు.
ఓహో,
అన్నట్టు మర్చిపోయాను, మేమిద్దరం భోంచేసిన తర్వాత బయటికి వెళ్ళాలి. ఆ పాత గుర్రబండి ఉంది కదా, అది సిద్ధం చేయి. ఆ బండే, అదంటే వాడికి చాలా ఇష్టం.
గుర్రబండియా?
వెళ్ళు, వెళ్ళి సిద్ధం చేయి. నాగమణి, వాడికి అన్నం తిన్న తర్వాత తీపి తినడం చాలా ఇష్టం, అది నేనే నేర్పాను.
అయ్యగారు
సున్నుండలు ఉన్నాయి కదా, ఒక 40-50 సిద్ధం చేయొచ్చు, వెళ్ళు.
ఉన్నాయండి. అలాగేనండి.
రై, నువ్వు పనిలో చేరావు కదా, పర్మనెంట్ చేశాను కదా, ఇంకా ఎందుకు నిలబడ్డావు?
అయ్యా అయ్యా అయ్యా
వెళ్ళి ఆకులు ఒక్కలు వస్తున్నావు అన్ని సిద్ధం చేయి, వెళ్ళు.
అలాగండి అయ్యగారు.
ఏమిటా ఇదే? నిన్ను ఎవరు చెప్పినట్టు ఈ పని?
అదేంటయ్యా, ఇది నేను చేసే పనే కదా.
రై, నువ్వు పన్నుడు కాదురా, చేతులు. నువ్వు నాకు స్నేహితుడివి, స్నేహితుడివి.
అయ్యో,
ఇంకా నీకు కితకితలు పోలేదా?
నాకేం కితకత లేవయ్యా. అయ్యో ఊరుకోండయ్యా.
రై అజ్జనా, రైట్ రా. ఒరేయ్, ఒక్కసారి ఒరే అనరా.
అయ్యయ్యో, భలేవరే, బాగుండదయ్యా, బాగుండదండి, బాగుండదండి.
ఒరే ఒరే అనరా. ఒరే ఒక్కసారి రా అంటావా లేదా?
పోరా.
ఆహా, ఎన్నేళ్ళయిందిరా ఇలా సంతోషంగా ఉండి. రా భోంచేద్దాం. ఏరా, బిడ్డను చూసొచ్చావా?
చూశాను. మన పెద్ద అమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చటగా ఉంది.
నీ కొడుకుని చూసొచ్చావా అని అడుగుతున్నాను.
వాడిని చూడడానికే కదా అయ్యా ఇక్కడికి వచ్చాను.
వాడిక్కడ లేడు, మీ అమ్మ దగ్గరే ఉన్నాడు.
ఏ వాడికి అంత పొగరు వచ్చేసినట్టు ఎందుకు రావట్లేదు?
నీతో చెప్పలేదు కదూ, వాడు ఒక తప్పు చేశాడు.
ఏ తప్ప ఏంటి అది?
వద్దురా, నేనే తట్టుకోలేకపోయాను. దా.
నా ఇంటికి నువ్వెందుకు వచ్చావు? రా బయటికి.
ప్రభా, ప్రభా, వదిలేయ్. ఏమైంది నీకు? ప్రభా, ఎక్కడ లాక్కెళ్తున్నావు? ప్రభా,
ఈ ఇంట్లోకి రావడానికి ఎంత ధైర్యం నీకు? వెళ్ళు ముందు ఇక్కడి నుంచి, వెళ్ళు.
ప్రభా,
మన కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని మన ఇంటికి తీసుకురావడానికి మీకు సిగ్గుగా లేదు?
లేదు, నాకు సిగ్గు లేదు అసలు. వాడే
అయ్యా
ఈ ఇంటి గడప తొక్కడానికి నీకు మనసులా వచ్చింది? ద్రోహం చేసిన ఇంట్లోనే మళ్ళీ ఉందామని వచ్చావా? అసలు ఇక్కడ పడుకుంటే నీకు నిద్ర వస్తుందా? ఇక్కడ తింటే నీకు జీర్ణం అవుతుందా? నీకు సిగ్గు, లజ్జ, మాన, అభిమానం ఏమీ లేవా? నీకు జైలు శిక్ష అయిపోయి ఉండొచ్చు, కానీ ఇంట్లో విధించిన శిక్ష నీకు ఇంకా పూర్తి కాలేదు. అది జన్మలో పూర్తి కాదు. వెళ్ళు, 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 వెళ్ళు.
ప్రభా, ఎవరుకుంటున్నావు నీ మనసు? ఎవరు చేసుకుంటున్నావు? అతను ఎవరు అనుకుంటున్నావు? నిన్ను చంపేస్తా. నిన్ను నిన్ను నన్ను వదులు.
అయ్యా,
అయ్యా,
అది నిన్ను ఊరుకోండయ్యా.
మా నాన్న నన్ను తిడతాడు, చంపుతాడు, కొడతాడు. అడగటానికి నువ్వెవరు? అసలు మీ గాలి తగలకూడదని నాటుకోడి నీ కొడుకుని బయట పంపించాను. మళ్ళీ నువ్వు దాపరించావు. వెళ్ళిపో, మర్యాదగా వెళ్ళిపో, వెళ్ళు.
ఏమన్నావు? చిన్నయ్యని నాటకవాడి బయటకు పంపించావా?
అవును, గారాబంగా పెంచిన కన్న కూతుర్ని బయటకు పంపించి మెడపట్టి గెట్టవలసిన పనుని ఇంటి యజమానిలాగా పెంచారే, అదే నాకు నచ్చలేదు. అందుకని చిన్నయ్య నన్ను చేర్చిపోయాడని నాటకం ఆడాను. మీ నుంచి విడదీశాను.
అయ్యా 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 అయ్యా,
శివాద్రి, నేను తప్పు చేశాను, తప్పు చేశాను.
ఊరుకోండయ్యా, ఊరుకోండయ్యా. మీరు కదయ్యా తప్పు చేసింది, నేను తప్పు చేశానయ్యా. నేను ఈ ఊరికి రావడం ఎవరికీ ఇష్టం లేదు. అలాంటిది అమ్మాయి గారికి మాత్రం ఎట్టా ఇష్టం ఉంటుందయ్యా? నన్ను మర్చిపోండి అయ్యా, మర్చిపోండి. చూడండి అయ్యా, చిన్న వయసులో చెవులు కుట్టించినప్పుడు కూడా ఈ అడవుని బంగారు తల్లి ఇప్పుడు ఎట్టా కంటతర పెట్టుకుంటుందో. అయ్యా, మీరు ఇక్కడ ఎప్పుడు అమ్మాయి గారి మీద సేవ్ చేసుకోమాకండి అయ్యా. చేసుకుని అమ్మాయి మనసు బాధ పెట్టద్దు మీరు. అమ్మా, అయ్యే ఎప్పుడైనా నేను పొరపాటు, భగవంతుడు నేను చల్లు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.